Respected media and electronic media, our beloved bishops and pastors, మా కేకే రాజు గారు, గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి. ఈరోజు ఈ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో పత్రికా సమావేశానికి ముఖ్య ఉద్దేశం కేకే రాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, నీతి నిజాయితీకి నిలువుటద్దం, పేదల పాలిటి పెన్నిది, కరోనా టైంలో అనేక సేవా కార్యక్రమాలు చేసి తన ఉనికిని కాపాడుకున్న కేకే రాజన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుతున్నాం. నా పేరు పెరికే వరప్రసాదరావు, National Dalit JAC Chairman, Dalit Christian Rights President, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సెక్రటరీ. ఈ రోజున ఇక్కడ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దశ దిశ పవర్ఫుల్ సీఎంగా పేరు తెచ్చుకోవడమే కాకుండా అన్ని మతాల వారిని సమానంగా చూసుకుంటూ హిందువుల్ని, ముస్లిమ్స్ని, క్రైస్తవులకి గౌరవేతనం ఇవ్వటమే కాకుండా వాళ్ళ యొక్క పరిస్థితుల ప్రభావం, అదేవిధంగా వాళ్ళకి ఏం కావాలన్న నీటిని ముఖ్యమంత్రి గారు ఆలోచించి మొన్న లాస్ట్ అసెంబ్లీ రోజున క్రిస్టియన్స్కి బరియల్ గ్రౌండ్ కావాలని ఆయన గారు పెట్టడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో 2 నుంచి 3 ఎకరాలు. అదేవిధంగా రాజన్న ఇప్పుడు అడిగి అన్న ఇక్కడ బరియల్ గ్రౌండ్ ఎంతవరకు వచ్చింది అని, అది ఆల్మోస్ట్ ఆల్ అంతా అయిపోయింది. బరియల్ గ్రౌండ్ కొంచెం టెక్నికల్ మిస్టేక్ ఉండి అది కూడా త్వరలో పూర్తి చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ మా పాస్టర్స్ కూడా దైవ సేవకులు ఇక్కడ క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కూడా కావాలని అడిగారు. రేపు పొద్దున మళ్ళీ గవర్నమెంట్ రాగానే ఈ నియోజకవర్గంలో క్రిస్టియన్ భవనానికి మేము కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు కొన్ని శక్తులతో, దుష్ట శక్తులతో అలయన్స్ పెట్టుకున్నాడు, బీజేపీ, జనసేన. ఈ రోజున బీజేపీ ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ సంస్థలన్నింటిలో కూడా ప్రైవేటు పరం చేసి, ప్రైవేటు పరం చేయటమే కాకుండా ఉద్యోగాలు లేకుండా యూత్కి చేసింది బీజేపీ ప్రభుత్వం. ఈ రోజున బీజేపీ ప్రభుత్వం హయాంలో 1,00,000 ఎఫ్సిఆర్ఏలు రద్దు చేసింది. ఎఫ్సిఆర్ అంటే మా బిషప్లకి, పాస్టర్లకి ఎఫ్సిఆర్ఏ నెంబర్ ఉంటే ఫారెన్ నుంచి డబ్బులు వస్తే ఆ డబ్బుల్ని ఎంతైనా వాళ్ళు ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఆ ఎఫ్సిఆర్ఏ బ్యాన్ చేయడం జరిగింది మోడీ గారు. ఆ విధంగా ఇతర దేశాల నుంచి డబ్బు పంపిస్తుంటే ఇతర దేశాల నుంచి డబ్బు మీరు సంస్థలకి, క్రిస్టియన్ సంస్థలకి పంపొద్దు, మా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి పంపండి, మేము ఖర్చు పెడతామని అక్కడ డబ్బులు దుర్వినియోగం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు సమాధులు, బరియల్ గ్రౌండ్లకి అనేక రకాలుగా అన్ని జిల్లాల్లోనూ క్రిస్టియన్ భవనానికి అదేవిధంగా సమన్యాయం చేస్తూ ఈ రోజున ముఖ్యమంత్రి గారు ముందడుగులేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న అంబేద్కర్ స్టాట్యూని 500 కోట్ల రూపాయలతో నిర్మించడం జరిగింది విజయవాడ నడిబొడ్డున. అదే గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్కడో ఊరు చివర 25 కిలోమీటర్లు రాజధానికి 18, రాజధాని 18 కిలోమీటర్లు అంటే అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడో దూరంలో పెట్టి ఒక్క ఇటుక కూడా వేయకుండా దళితులను మోసం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా అమరావతి ప్రాంతంలో పేదలకి 53,000 ఇళ్ల పట్టాలు ఇస్తుంటే ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా కోర్టులో పిల్లేయించి అడ్డుకున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇంగ్లీష్ మీడియం ఏంటి, మా లోకేష్కి ఇంగ్లీష్ రాదు కదా, పేదల ప్రభుత్వ పాఠశాలలో ఎలా ఇంగ్లీష్ చదువుకుంటారని ఇంగ్లీష్ మీడియాన్ని అడ్డుకొని ఇంగ్లీష్ మీడియానికి వ్యతిరేకంగా కోర్టులో పిల్లేయించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. ఆ రకంగా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని విధాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఈ రోజున అత్యధికంగా నామినేటెడ్ పోస్టులు ఇచ్చి ఈ రోజున 85% వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నామినేటెడ్ పోస్టులు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేస్తుంటే రకరకాల కామెంట్లు చేస్తారు. మరి వీళ్ళేమో పక్క రాష్ట్రాల నుండి కబుర్లు చెప్తారు. ఈ మధ్య నిన్న మొన్న చూశాను పేపర్లో చిరంజీవి గారు అంట, ఆయన మెగాస్టార్ చిరంజీవి అయితే నాకు తెలుసు, రాజకీయాలు నేను మాట్లాడనన్నాడు. మళ్ళీ నిన్న మొన్న ఏం పుట్టిందో ఆయనకి రాజకీయాలు మాట్లాడుతున్నాడు. ఆయన ఏ రాష్ట్రంలో ఉంటున్నాడు? మా పక్క జిల్లానే, మా జిల్లానే, ఏలూరు జిల్లా. ఇప్పుడు ఆయన నరసాపురం పశ్చిమ గోదావరి జిల్లా. ఆయన గారు అంటాడు, పవన్ కళ్యాణ్ని పంచకళ్ళని ఇంకెవరినో ఇద్దరు ముగ్గురు గెలిపిస్తే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయిపోతాడంట. ఏంటో మరి ఈ లెక్క మాకు అర్థం అవట్లా. చేస్తే నిజంగా పవన్ కళ్యాణ్కి నిజంగా చిరంజీవి సపోర్ట్ ఉంటే, బీజేపీ సపోర్ట్ ఉంటే 175కి 175 పోటీ చేసి నువ్వు రా బయటికి. నువ్వు ఆల్రెడీ పార్టీ పెట్టి పార్టీని కాంగ్రెస్ పార్టీకి అమ్మేసి కేంద్ర మంత్రి పదవి కోసం నువ్వు అక్కడ అమ్ముడు పోయి ఈ రోజున నీ బాటలో నడుస్తున్న నీ తమ్ముడిని కూడా ఆ రకంగా తయారు చేస్తున్నావు. ఈ విధంగా పవన్ కళ్యాణ్, చిరంజీవి, చంద్రబాబు నాయుడు కాపుల్ని నెట్ట నిలువున మోసం చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ ముగ్గురే అని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు లా యూనివర్సిటీ కర్నూలులో పెట్టి దాదాపు 1100 కోట్ల రూపాయలతో లా యూనివర్సిటీని ఓపెన్ చేయడం జరిగింది. ఆ విధంగా అమరావతిలో శాసన రాజధాని, విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా, ఫైనాన్షియల్ క్యాపిటల్ గా పెట్టాలని చూస్తే కోర్టులో పెళ్లించి అడ్డుకున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. బహుజన పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో 4 సంవత్సరాలుగా ఉద్యమం చేసిన వ్యక్తిని నేను, పెరికే వరప్రసాదరావు బహుజన పరిరక్షణ సమితి నాయకుడిగా అక్కడ మేము ఉద్యమాలు చేస్తే ప్రతి అంశం కోర్టులో పిల్లేంచి అడ్డుకున్న, అడుగడుగున అభివృద్ధిని అడ్డుకున్న వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు. లెగిస్తే అబద్ధాలతో మొఖాలు కడిగే వ్యక్తి ఎవరైనా అంటే ముఖం కడిగే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. ప్రజలందరూ కూడా గమనించండి, ఈ విశాఖపట్నంలో 2 ఓట్లు వేయండి. ఒక ఓటు బొత్స ఝాన్సమ్మ గారికి ఎంపీగా గెలిపించండి, రెండో ఓటు మా కేకే రాజన్నని గెలిపించండి. ప్రజలందరూ క్యాంపెయిన్ చేయండి. అదేవిధంగా మేము కూడా ప్రతి వార్డు, ప్రతి మనిషిని కలిసి ప్రతి డోర్ టు డోర్ ప్రచారం చేసి ఈ రోజున మేము ఎలక్షన్ క్యాంపెయిన్ నిర్వహిస్తాం. కేకే రాజన్నకి మంచి మెజార్టీ వస్తే మంచివాడు. అదేవిధంగా రేపొద్దున మంత్రివర్గంలో ఫస్ట్ స్థాయిలో మంత్రి అవకాశం ఉంది. ఈ రకంగా కేకే రాజు గారిని గెలిపించుకోవడం మన బాధ్యత. క్రైస్తవులకే ముఖ్యమంత్రి గారు ఒక క్రైస్తవులకే కాదు, హిందువులకి, ముస్లిమ్స్కి సమానంగా సమన్యాయంతో ఆయన పథకాలు ఇస్తుంటే ఈ రోజున కొంతమంది విమర్శిస్తున్నారు. విమర్శించే వాళ్ళందరికీ కూడా 2024 మే 13 ఓటు వేసి వాళ్ళకి కూడా గిఫ్ట్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు, నువ్వు పక్క రాష్ట్రాల్లో తిరుక్కుంటా, పక్క రాష్ట్రాల్లో ఉండి ఆంధ్రప్రదేశ్లో 3 రాజధానులను అడ్డుకున్న వ్యక్తివి. లాగా మహానగరం లాగా అభివృద్ధి చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా 3 రాజధానులు ఉంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో చిన్న చిన్న రాష్ట్రాలు, చిన్న చిన్న రాజ్యాలు ఉంటే అభివృద్ధి చెందుతాయి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డెమోక్రసీలో రాజ్యాంగంలో రాయబడి ఉంది. ఆ రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘించి ఈ రోజున బీజేపీతో మతవర్ణమాదులతో ఈ ఆంధ్రప్రదేశ్ మరో రాష్ట్రం చేయాలన్నావా చంద్రబాబు నాయుడు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున చర్చెస్ మీద దాడులు చేస్తున్నారు, అదేవిధంగా హిందువుల మీద దాడులు చేస్తున్నారు, క్రిస్టియన్స్ మీద దాడులు చేస్తున్నారు. ఈ రకంగా కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హిందూ దేవాలయాలు ఎన్ని కూల్చారు అవి మీకు ఎవరికైనా తెలుసా? 29 హిందూ దేవాలయాలు కూల్చిన గనుడు నారా చంద్రబాబు నాయుడు. మళ్ళీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ 29 హిందూ దేవాలయాలను కట్టడం జరిగింది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంటే అడ్డుకున్న నీచుడు నారా చంద్రబాబు నాయుడు అని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా విశాఖపట్నంలో రైల్వే జోన్, మరి ఈ రోజున బీజేపీ వెంపర్లాడింది ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయడానికి. విశాఖపట్నంలో రైల్వే జోన్ వస్తే, నేను రైల్వే బోర్డు మెంబర్ని కూడా, విశాఖపట్నంలో రైల్వే జోన్ వస్తే ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి? 3 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఇంకో 2 లక్షల మందికి ఉపాధి పొందుతారు. ఎందుకు రైల్వే జోన్ తేలా? అదేవిధంగా ప్రభుత్వ ఎల్ఐసిని తాకట్టు పెట్టేశాడు ప్రైవేట్ సంస్థలకి. ఈ రకంగా నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని మింగేస్తున్నాడని మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉన్నామని, అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you very much.